నమస్తే అండి, నేను మీ వందన. మనకు ఆకుకూరలు తినడం హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ వర్షాకాలంలో బచ్చలి ఆకు చాలా వస్తుంది. దాంతో నేను పప్పు చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ సూపర్గా ఉంటుందన్నమాట. దీనికోసం నేను ముందుగా ఒక మూడు కట్టల బచ్చలాకునైతే తీసుకున్నానండి. ఈ బచ్చలాకును మంచిగా శుభ్రం చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా ఒక గిన్నెలో వేసి పెట్టేసుకోవాలి. మనకు బచ్చలాకు రైనీ సీజన్లోనే ఎక్కువ వస్తుంది కాబట్టి ఇప్పుడే మనము దీన్ని సమృద్ధిగా తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకొని అది కొద్దిగా వేడైన తర్వాత దాంట్లో నేను జీలకర్ర అలాగే ఆవాలు కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకున్నాను. ఇప్పుడు ఒక పది పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి అవి మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి నేను కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయల క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే ఈ పప్పు రుచి చాలా బాగుంటుంది. తర్వాత నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. నేను వెల్లుల్లి దంచి వేసుకోలేదు, ఇలా పెద్దగా ఉంటేనే నాకు నచ్చుతుంది తినడము, అందుకని నేను ఇలాగే వేసుకున్నాను. మీరు కావాలంటే దంచేసి వేసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ వేగిన తర్వాత నేను కొద్దిగా పసుపు వేసుకున్నానండి. ఇది కూడా పచ్చిదనం పోయి వేగిన తర్వాత నేను దీంట్లోకి ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న బచ్చలి ఆకునైతే వేసేసుకున్నాను. ఇది త్వరగా వేగిపోతుంది. అలాగే ఇది కంప్లీట్గా అంటే ఫ్రైకి వచ్చినంత దగ్గరగా రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును వేసుకుంటున్నానండి. నేను ఒక రెండు సార్లు పెసరపప్పుని కడిగిన తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు గ్యాస్ ప్రాబ్లం అన్నది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు లేదా నాలుగు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అయితే పప్పు రుచి అద్భుతంగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు నేనైతే మూత పెట్టుకున్నానండి. ఫ్రై అయ్యేంత వరకు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనం పప్పు ఎప్పుడు అడుగు మాడకుండా చూసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లోకి సరిపడనన్ని మంచినీళ్ళు పోసుకోవాలండి. సరిపడంత పోసుకుంటే అంటే కన్సిస్టెన్సీ మీరు పల్చగా తినగలిగితే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోండి, లేదు చిక్కగా అంటే కొన్ని వాటర్ వేసేసుకోండి, పప్పు ఉడికేంత మందు మాత్రమే. ఇప్పుడు నీళ్ళంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కారం అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపి మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి పెట్టేసుకోండి. అప్పుడు ఈ పప్పు మంచిగా ఉడుకుతుంది. చాలామందికి అపోహ పప్పులో ఉప్పు వేస్తే ఉడకదు అని, కానీ ఇప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఉడుకుతుందండి. కారం కూడా వేసాం కాబట్టి అవి రెండు బ్యాలెన్స్ అయిపోయి మంచిగా ఉడుకుతుందనమాట. చూసారా, మూత పెట్టి పెట్టేసుకుంటే ఒక పది నిమిషాల్లో ఎంత బాగా ఉడికింది అని.
ఇది మీరు చిక్కగా రావాలంటే ఇంకా సేపు మసలనిస్తే మంచిగా దగ్గరికి వచ్చేస్తుంది. లేదు ఇలా సూప్ లాగానే బాగుంటుంది అంటే ఇలా కూడా తినేయచ్చు. నేనైతే ఇక్కడ ఫైనల్గా కొత్తిమీర అలాగే ధనియాల పొడి రెండు వేసేసుకొని దీన్ని మంచిగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకున్నాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మనకు వానాకాలంలో దొరికేది మాత్రమే కాబట్టి ఈ సీజన్లోనే మీరు మంచిగా తినండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది ఈ బచ్చల కూర టమాటో పప్పు అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Please subscribe.